నమస్తే, welcome to our channel. నేను మిషాల్ని. వైసీపీ నేత వల్లభనేని వంశీ జైల్లో ఉందో మనం చూస్తూనే ఉన్నామని, ఈ నేపథ్యంలోనే ఆయన సత్యవర్ధనాన్ని కిడ్నాప్ చేసింది పోలీసుల దర్యాప్తులో అయితే తేలింది. తర్వాత ఇంకా పరిణామాలు ఎలా ఉండబోతున్నాయంటే తెలుసుకోబోతున్న స్టూడియోలో ఉన్నారు Sr Journalist Dr Bharath Reddy గారు ఉన్నారు. వారిని అడిగి కొన్ని విషయాలు మనం తెలుసుకుందాం. నమస్కారం సార్.
నమస్తే అండి.
సార్, వల్లభనేని వంశీ జైల్లో ఉంది మనం చూస్తున్నాము. ఆయన పైన ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు కూడా నమోదైంది సత్యవర్ధన్ ఆయన మీద. ఆయన మీద పోలీసుల దర్యాప్తులు అయితే ఆయన కిడ్నాప్ చేసిందంతా విచారణ అయితే జరిగి అయిపోయింది. తర్వాత ఇంకా ఆయన మీద కేసులు కూడా ఇంకా నమోదైనాయని చెప్పి మనకు వార్తలు కూడా వస్తున్నాయి. దీన్ని ఎలా చూడాలి సార్?
వల్లభనేని వంశీ అరెస్టుకు సంబంధించి పూర్తి ఆధారాలతో పోలీసులు బయటపెట్టే ప్రయత్నం చేస్తున్నారు. అతను అంటే అతను ఏ విధంగా అతన్ని కిడ్నాప్ చేశాడు అనేది బయట పెట్టడానికి ప్రయత్నం చేస్తున్నారు. వల్లభనేని వంశీ ఫిబ్రవరి ఇరవై మూడు నాడు అరెస్ట్ అయితే ఇరవై ఒకటి నాడు ఫిబ్రవరి ఇరవై ఒకటి నాడు ఏం జరిగింది అనే దాన్ని వాళ్ళు బయట పెట్టడం జరిగింది. ఫిబ్రవరి ఇరవై ఒకటి నాడు సత్యవర్ధన్ కిడ్నాప్ చేయడం జరిగింది. వల్లభనేని వంశీ ఇంటికి తీసుకురావడం, సీసీ ఫుటేజ్ రికార్డు అవ్వడం జరిగింది. అక్కడి నుంచి మళ్ళీ బయటకు తీసుకెళ్ళడం, అక్కడి నుంచి వైజాగ్ తీసుకెళ్ళడం, అక్కడ అంటే ఏదైతే టోల్ గేట్స్ దగ్గర వెహికల్స్ నెంబర్స్ రికార్డ్ అవ్వడం, ఇవన్నీ కూడా మనం చూసుకున్నట్టయితే అతన్ని బెదిరించి అంటే బెదిరించి భయపెట్టి కేసు అంటే సాక్ష్యం అనుకూలంగా చెప్పించుకునే ప్రయత్నం చేసే ప్రయత్నంలో భాగంగా తననే కాదు అంటే నువ్వు వ్యతిరేకంగా సాక్ష్యం చెప్పినట్టయితే నీ కుటుంబ సభ్యులను కూడా చంపేస్తామని చెప్పి బెదిరించిన సంఘటనకు సంబంధించి పూర్తి ఆధారాలతో పోలీసులు బయటపెట్టడం జరిగింది. కాబట్టి ఇప్పుడు ఇక కేసు విషయంలో వల్లభనేని వంశీకి చాలా రోజుల నుంచి బెయిల్ కోసం ప్రయత్నం చేస్తుంటే బెయిల్ రాకపోవడానికి ఇవన్నీ ప్రధాన కారణాలు. ఎందుకంటే పోలీసులు ఒక వ్యక్తిని అరెస్ట్ చేసిన తర్వాత ఖచ్చితంగా ఆధారాలు సేకరించే పనిలో పడతారు. అవి ఎందుకంటే పోలీసులు అరెస్ట్ చేయడం వరకు వాళ్ళ డ్యూటీ ఉన్న తర్వాత వాళ్ళు ఆధారాలు సేకరించి కోర్టుకు సమర్పించాల్సి ఉంటుంది. కోర్టు ద్వారానే వాళ్ళు ఏమైనా చేయాల్సి ఉంటుంది. పోలీసులు డైరెక్ట్గా ఎలాంటి యాక్షన్ తీసుకోవడానికి ఉండదు. వాళ్ళు ఎంతసేపు వాళ్ళు వివరాలు సేకరించడం, దానికి సంబంధించి రిమాండ్ రిపోర్ట్ తయారు చేయడం, దాన్ని కోర్టుకు సబ్మిట్ చేయడం, ఒకవేళ వాళ్ళకు ఒకవేళ నిందితుడు కనుక ఒకవేళ సహకరించకపోతే మరికొన్ని రోజులు వాళ్ళు రిమాండ్లో పెట్టుకోవడానికి కోర్టుకు గడువు అడగడం, ఇది మాత్రమే చేస్తూ ఉంటారు. ఆ గడువు నుంచి మనం చూసుకున్నట్టయితే వల్లభనేని వంశీ చాలా సందర్భాల్లో తను బెయిల్ కోసం ప్రయత్నం చేస్తూనే ఉన్నాడు. ఆల్రెడీ అది టీడీపీని పార్టీ ఆఫీసును దాడి కేసుకు సంబంధించి అసలు మొదట అరెస్ట్ అయింది.
పార్టీ ఆఫీస్ మీద దాడి చేయడం.
దాని తర్వాత ఇప్పుడు ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు, దాంతోపాటుగా గతంలో అయితే వల్లభనేని వంశీ గతంలో చేసిన దాడులు అనుకోండి, లేకపోతే అరాచకాలు అనుకోండి, కార్యకర్తల మీద అంటే ప్రత్యర్థుల మీద దాడులు, వీటికి సంబంధించి వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు భయపడ్డ చాలామంది ఇప్పుడు ముందుకు రావడం జరుగుతుంది. అంటే మా మీద వల్లభనేని వంశీ అనే అతను ఏమేం చేశాడని చెప్పి ముందు, ఎందుకంటే జైల్లో ఉన్నాడు కాబట్టి తను ఏం ఇప్పుడు ఏం మమ్మల్ని బెదిరించే అవకాశం లేదనే ఉద్దేశంతో ఒక్కొక్కరుగా బయటికి రావడం జరుగుతుంది. ఈ క్రమంలో అతనికి బెయిల్ రావడానికి లేట్ అవుతుంది. బెయిల్ వచ్చే సమయంలో కూడా మరో కేసు నమోదు అవుతున్న సందర్భాన్ని మనం చూడొచ్చు. కాబట్టి ఇప్పుడు ఈ S C S T case, atrocity case అనేది చాలా ముఖ్యమైనది. దాంతోపాటు అటెంప్ట్ మర్డర్ కూడా, ఎందుకంటే కిడ్నాప్ కిడ్నాప్ కేసు కూడా చాలా ముఖ్యమైనది. కిడ్నాప్ కేసుతో పాటు ఎస్సీ ఎస్టీ కేసుతో పాటు వాళ్ళ కుటుంబ సభ్యులను కూడా బెదిరించడం, అంటే ఒక్కొక్క కేసు ఒక్కొక్క కేసు తను ఇరుక్కుంటున్న సందర్భంగా బెయిల్ ఇప్పట్లో వచ్చే అవకాశాలు అయితే మనకు కనిపించట్లేదు. చూడాలంటే తను అంటే పెద్ద పెద్ద లాయర్లనే పెట్టుకున్నట్టుండు, బెయిల్కు ఏ విధంగా ప్రయత్నం చేస్తాడు. బెయిల్ నుంచి అంటే జనరల్గా పోలీసు వాళ్ళ వాదన ఏముంటుందంటే ఇతని కనుక మనం బయటికి వదిలినట్టయితే ఎవరైతే సాక్షులు ఉన్నారో సాక్షులను భయపెట్టేస్తారు, బెదిరిస్తారు, వాళ్ళను కొన్ని సందర్భాల్లో ప్రాణాలు తీసే అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి ఇతనికి బెయిల్ నిరాకరించాలని చెప్పి ప్రాథమికంగా దర్యాప్తు సంస్థలు చెప్తూ ఉంటాయి. కోర్టుల కోర్టులు వాటిని పరిగణలోకి తీసుకొని బెయిల్ నిరాకరిస్తూ ఉంటుంది. అది చూడాలంటే ఇప్పుడు ఏ విధంగా వల్లభనేని వంశీకి సంబంధించిన లాయర్లు ఏ విధంగా ముందుకెళ్తారు, ప్రభుత్వ సంస్థలు ఏదైతే ఏజెన్సీస్ ఉన్నాయో వాళ్ళు ఏ విధంగా దాన్ని కౌంటర్ చేస్తారో చూడాలి.
మరి ఈ మధ్య చూసుకున్నట్టయితే సార్, వాళ్ళ భార్య వల్లభనేని వంశీ వాళ్ళ భార్య పంకజశ్రీ అయితే మన ఇటీవల గవర్నర్ని కలవటం కూడా జరిగింది. ఎందుకంటే బెయిల్ రావట్లేదు, ఇంకా కేసుల మీద కేసులు నమోదవుతున్నాయి అని చెప్పి ఆమె కలవటం జరిగింది. ఇక తర్వాత నెక్స్ట్ ఆయనకి ఇక ఇంకా పొడిగించే అవకాశం ఉంటుందా, బెయిల్లోనే ఉంటాడా, ఇంకా బయటకు వచ్చే అవకాశాలు ఏమైనా ఉంటాయంటే ఏం చెప్తారు?
ఖచ్చితంగా ఇప్పుడు కేసు ఒకదాని తర్వాత అంటే ఒక కేసుకు బెయిల్ వచ్చిన తర్వాత మరో కేసు నమోదవుతున్న సందర్భంగా ఆ కేసుకు బెయిల్ వస్తుంది, మరో కేసు ఒక సందర్భంలో వాళ్ళు చెప్పింది కూడా, వైసీపీ లీడర్లు చెప్పింది కూడా, ఒక్కొక్క కేసును మీరు అరెస్టు చేస్తున్నారు, అన్ని కేసులు కలిపి చూపించవచ్చు కదా అనేది కూడా. అంటే ఆ సిరీస్ ఎలా ఉంటుందంటే ఒక కేసు పెట్టిన తర్వాత మరొక బాధితుడు వస్తాడు, అంటే వెంటనే ధైర్యం వస్తుంది అప్పుడు, అంటే ఆల్రెడీ జైల్లో ఉన్నాడు కాబట్టి మనం కూడా కేసు పెట్టొచ్చు అని అదొకటి ఉంటుంది. రాజకీయ కోణం కూడా ఉంటుంది. రాజకీయ కోణం ఏముంటుందంటే ఇతను ఆల్రెడీ చేసిన కేసుల మీదనే గతంలో చేసింది కాబట్టి దాన్ని అరెస్టు జైల్లోనే ఉంటే బెటరు, లేదంటే సాక్షులను బెదిరించే అవకాశం ఉంటుంది అనేది కూడా. కాబట్టి ఈమె గవర్నర్ కరవడం అనేది మామూలు ఒక ప్రక్రియలో, అంటే ఇక భర్త జైల్లో ఉన్నప్పుడు జనరల్గా ఏంటంటే ఈ కేసులన్నీ చేస్తా పురుషులందరూ చేసుకుంటూ వెళ్తే తర్వాత ఇబ్బంది పడితే వాళ్ళంతా భార్యలు. సరే అంటే వాళ్ళకి చెప్పి చేస్తారా చెప్పకుండా చేస్తారా ఇలాంటివని తెలియదు, కానీ అంటే లాస్ట్కు అంటే సఫర్ అయ్యే వాళ్ళు ఎవరు అంటే ఇంట్లో ఉండే వాళ్ళే సఫర్ అవుతూ ఉంటారు. అంటే వీళ్ళు అంటే రాజకీయాలు నీట్గా చేసి రాజకీయాల్లో ఒక మంచి పేరు తెచ్చుకుంటే ఆ మంచి పేరు ఇంటికి వస్తుంది. ఇలాంటి పేర్లు తెచ్చుకుంటే వాళ్ళు దాన్ని సఫర్ అవ్వాల్సిన అవసరం ఉంటుంది. అంటే ఆమె ఒక రా మంత్రి, మాజీ మంత్రి భార్యగా గౌరవం పొందాల్సిన వ్యక్తి గవర్నర్ దగ్గరికి వెళ్ళి నా భర్తను రిలీజ్ చేయించు అని అడగాల్సిన పరిస్థితి ఎందుకు వచ్చిందంటే తను చేసిన దురాఘాతాలు అనుకోండి, లేకపోతే అరాచకాలు అనుకోండి, బెదిరించడం, ఇవన్నీ కూడా అవి అప్పట్లో మరి కొన్ని తెలిసి చేస్తారు, కొన్ని తెలిసి చేస్తే అంటే జనరల్ జెంట్స్ ఏం చేస్తారంటే ఒక ఫిఫ్టీ పర్సెంట్ వరకే ఇంట్లో చెప్తుంటారు, మిగతా ఫిఫ్టీ పర్సెంట్ సొంతంగా చేస్తుంటారు. కాబట్టి ఆ బాధితులుగా ఇంట్లో వాళ్ళే మిగిలిపోతూ ఉంటారు. కాబట్టి తన ప్రయత్నంలో తన భాగంగా గవర్నర్ని కలవడం జరిగింది. కానీ న్యాయ వ్యవస్థలో గవర్నర్ ఏం జోక్యం చేసుకోడు, వినడం వరకే చూస్తాడు. కానీ లీగల్ టీమే అంటే దీనికి పరిష్కారం లీగల్ టీమే చూపించాలి. అతన్ని బెయిల్ రావన్నా జైలుకి వెళ్ళాలన్నా ఏజెన్సీ సంస్థలు లేదంటే కోర్టుల ద్వారానే పరిష్కారం అవుతుంది తప్పిస్తే ఈ రిప్రజెంటేషన్స్ వీటి ద్వారా వచ్చే అవకాశం లేదు. కాకపోతే ఇంకా ఇక ముందు వీళ్ళు ఈ కేసులను ఒక్కొక్కటిగా ఎలా అడ్డంకులు తొలగించుకుంటూ వెళ్తారనేది చూడాలి. ఇప్పటికే దాదాపు ఐదారు నెలల నుంచి జైల్లో ఉన్నట్టున్నాడు. కాబట్టి ఇంకా శిక్ష పడుతూనే ఉంది. జైల్లో ఉండడం కూడా ఒక శిక్షగానే చూడవచ్చు. ఒక మాజీ మంత్రిగా పనిచేసిన వ్యక్తి జైలుకి వెళ్ళాడు. గతంలో ఒకరు జైలుకి వెళ్ళారంటే వాళ్ళు అంటే ఒక షేమ్గా ఫీల్ అయ్యేటోళ్ళు. అంటే జస్ట్ పోలీసు వాళ్ళు మన ఇంటి ముందుకు వచ్చారంటేనే, మన అరెస్ట్ చేస్తున్నారంటేనే అదొక అవమాన భారంతో ఉండేది. ఈ మధ్యకాలంలో రాజకీయ నాయకులకు మేము మేము ఎంత జైలుకి వెళ్ళి వస్తే, ఎంత ఎన్ని రోజులు జైల్లో ఉండేస్తే అంత పేరు అనుకుంటారు, దానికి ప్రజల్లో సింపతి వస్తుంది అనుకుంటారు, ఎన్ని ఎన్నికల్లో గెలవడానికి అదొక అవకాశంగా కూడా మార్చుకుంటారు. అది చూడాలంటే వల్లభనేని వంశీ కేసు ఎప్పటికి తేలుతుంది, ఎప్పుడు బెయిల్ వస్తుంది అనేది న్యాయ వ్యవస్థ మీద ఆధారపడి ఉంటుంది.
వైసీపీ వాళ్ళ టీం అంతా మట్టికి కార్యకర్తలు కానీ అరెస్ట్ చేసిన తర్వాత కేసుల మీద కేసులు నమోదు చేస్తున్నారు. కూటమి ప్రభుత్వం మీద వాళ్ళు దుష్ప్రచారం చేస్తున్నారు. ఎందుకంటే జైలుకి పంపించిన తర్వాత అనేక రకాలుగా కేసులు నమోదు చేస్తున్నారు అని దీన్ని ఎలా చూడాలి సార్?
అంటే ప్రతిపక్షంలో ఉన్న వైసీపీ ఖచ్చితంగా వాళ్ళ పార్టీ నాయకుల్ని అరెస్ట్ చేస్తున్నప్పుడు దుష్ప్రచారం చేస్తుంది, మా కక్ష సాధింపు అంటుంది, ఇవన్నీ కూడా మామూలే. కాకపోతే కూటమి ప్రభుత్వం ఎప్పుడు స్టార్ట్ చేసింది అనేది ముఖ్యం. మొదటి ఆరు నెలల కాలం పాటు అసలు ఏ నాయకుడిని టచ్ చేయలేదు, ఎవరి మీద ఎలాంటి కేసులు నమోదు చేయలేదు. అసలు కూటమి ప్రభుత్వం విమర్శలను కూడా ఎదుర్కొంది. అసలు ఎన్ని అరాచకాలు చేస్తే కనీసం ఎవరిని అరెస్ట్ చేయట్లేదని. ఒక్కొక్క కేసు బయటకు అంటే తవ్విన కొద్దీ బయటకు వెళ్తున్నాయి అనుకున్న సందర్భంలో ఒక లిక్కర్ స్కామ్ పెట్టుకుంటే ముప్పై మూడు మంది అరెస్ట్ అయ్యారు. ఇప్పుడు వల్లభనేని వంశీ కేసు కట్టుకుంటే ఆయన ఎంట ఒక పది కేసులు వస్తున్నాయి, పది కేసులు వస్తున్నాయి. అంటే ఎవరిని కదిలించినా ఏది చేసినా కేసు మీద కేసు వస్తున్నాయి. అంటే అదొక ఇప్పుడు మొత్తం కూడా వైసీపీకి కావాల్సిందంటే లీగల్ టీమ్స్ ఎక్కువ పనిచేయాలి. కార్యకర్తలు పనిచేయాల్సిన పని లేదు, జగన్మోహన్ రెడ్డి కూడా పనిచేసిన పని లేదు. లీగల్ టీం ఎంత యాక్టివ్గా ఉంటే అంత మంచిది. ఎందుకంటే జైల్లో వెళ్ళిన వాళ్ళను బెయిల్ మీద తీసుకురావాలి, వెళ్ళబోయే వాళ్ళను ముందస్తు బెయిల్ తీసుకురావాలి. అంటే ఇవన్నీ కార్యక్రమాలు లీగల్ టీమే చేయాల్సి ఉంటుంది. లీగల్ టీం చాలా యాక్టివ్ ఉండాలి. ఎందుకంటే ఇప్పటికే చాలామంది అంటే కొంతమంది బెయిల్ దొరకక తప్పించుకు తిరుగుతున్నారు, కొంతమంది బెయిల్ కోసం ప్రయత్నిస్తున్నారు. ఆల్రెడీ అరెస్ట్ అయిన వాళ్ళకి బెయిల్ ఇప్పించాలి. అంటే ఇప్పుడు గతంలో కూటమి ప్రభుత్వం ఏదైతే ఐప్యాక్ పెట్టి మొత్తం స్ట్రాటజీస్ ఫిక్స్ చేసిందో, ఎట్లా ఎన్నికల్లో ఎలా గెలవాలని ముందు ముందుకెళ్ళిందో, ఇప్పుడు ఏం చేయాలంటే ఈ కోర్టుల్ని ఎలా గెలవాలని చెప్పి ఇప్పుడు ఆ లీగల్ టీం ప్రయత్నం చేయాల్సి ఉంటుంది.
Okay sir.